జిల్లాలో రైతుల అవసరాల మేరకు యూరియాను సరఫరా చేయాలని, యూరియా పంపిణీలో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అన్నారు. శనివారం కలెక్టరేట్ నుంచి జిల్లాలోని ఎంపీడీఓలు, తహసీల్దార్లు, వ్యవసాయ శాఖ అధికారులతో జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణితో కలిసి కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యూరియా పంపిణీలో ఎవరైనా సరే అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతు సేవా కేంద్రాలు, ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా అవసరమైన యూరియాను రైతులకు తెలిపారు. బహిరంగ మార్కెట్లోని ఏజెన్సీలో అదనంగా యూరియా నిల్వలు చేయటం, అధిక ధరలకు విక్రయించినట్లు గుర్తిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. విజిలెన్స్, ఇంటెలిజెన్స్ అధికారులు నిరంతరం నిఘా ఉంచాలని ఆదేశించారు. వ్యవసాయ అధికారులు, తహసీల్దార్లు తనిఖీలు ముమ్మరం చేయాలన్నారు. రైతులకు కావలసిన ఎరువులు, పురుగుల మందులు అన్నింటినీ సకాలంలో అందించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేయాలని సూచించారు.